అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will విజిట్ లో భాగంగా ఆదివారం వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ మరియు వాసవి క్లబ్ ప్రముఖులు, జిల్లా అధికారులు అయిన డిస్టిక్ గవర్నర్ కొల్లూరు పూర్ణిమ, రీజినల్ చైర్ పర్సన్ వెలగ నారాయణరావు, రీజనల్ సెక్రటరీ కలగర్ల నాగజ్యోతి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణకు ఘన స్వాగతం పలికారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రముఖ వ్యాపారవేత్త వెలగ నారాయణరావు దంపతులు అయ్యప్ప స్వామి దేవాలయ పునర్నిర్మాణానికి యాభై వేల నూట పదహారు రూపాయలు విరాళం అందజేశారు. నర్సీపట్నం తురకబడిలో డొక్కా సీతమ్మ విగ్రహాన్ని, మెయిన్ రోడ్డులో ఒక welcome బోర్డును ప్రారంభించారు. వాటర్ ట్యాంక్, పెన్షన్ పంపిణీ, ఐదుగురు పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి పది వెయ్యి రూపాయలు చొప్పున యాభై వెయ్యి రూపాయలు చెక్కులను అందజేశారు. ఒక విద్యార్థికి లాప్టాప్ బహుకరణ, మానసిక వికలాంగులకు కుర్చీలు, వాసవియన్స్ అందరికీ హెల్త్ చెకప్లో భాగంగా డయాబెటిక్ టెస్టులు చేశారు. అనంతరం నర్సీపట్నంలో జరిగిన వాసవి క్లబ్ యొక్క మొదటి క్యాబినెట్ సమావేశానికి నిర్వహించారు. ఈ సమావేశంలో వాసవి క్లబ్ ఐపీసీ అరుణ, వివిధ క్లబ్బులు ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజర్లు పాల్గొన్నారు.
చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది.
జెడ్సీ ఆర్ఎస్
మళ్ళీ వర్షం పిలుస్తూ ఉంటుంది ఆవిడ.
జెడ్సీ ఎవరు? ఆర్ఎస్
జీవితం ఎలా మొదలైంది ఇప్పుడు చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం తాలూకా.
ఇరుకుల రామకృష్ణ, ప్రెసిడెంట్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visit సందర్భంగా నర్సీపట్నం వాసవి క్లబ్ నర్సీపట్నం రావడం జరిగింది. మరి అందులో భాగంగా నర్సీ నర్సీపట్నం వాసవి క్లబ్ నిజంగా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు, మరి ఈ మధ్య కాలంలో ఎడ్యుకేషన్ ఫండ్ కానీ ల్యాప్టాప్ చాలా మంచి సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజం గుర్తుంచుకునే విధంగా, పది మందికి ఉపయోగపడే విధంగా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాసవి క్లబ్ నర్సీపట్నంకు శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక పదకొండు మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈ రోజు లక్ష మంది సభ్యులతోటి ముప్పై ఒక్క వాసవి జిల్లాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు ఇరవై ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక కోటి రూపాయలు పేద వాసవికి స్కాలర్షిప్స్ ఈ సంవత్సరం అందిస్తా ఉన్నాం. స్వయం ఉపాధి పథకం కింద ఎవరైతే నిరుపేద వాసవ్యులు ఉంటారో వారి వ్యాపార అభివృద్ధి నిమిత్తం యాభై వేల రూపాయల చొప్పున వడ్డీ లేని రుణాలను ఈ సంవత్సరం ఒక కోటి యాభై లక్షలు మూడు వందల మందికి మనం అందజేస్తా ఉన్నాం. నైపుణ్య శిక్షణ ద్వారా నిరుద్యోగ యువతకు ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి నిరుద్యోగ యువతకు అవకాశం కల్పిస్తా ఉన్నాం. తక్షణ సహాయం రక్షణ కవచం అనేది ఒక మన వాసవి ఎవరైనా కూడా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడితే వారికి కూడా ఆర్థిక సహాయం. ఈ విధంగా సుమారు యాభై రెండు సేవా కార్యక్రమాలతోటి మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మిగతా స్వచ్ఛంద సంస్థల కంటే కూడా ధీటుగా ప్రయాణం చేస్తూ చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమంలో గవర్నర్ పూర్ణిమ గారు, అదేవిధంగా ఆర్సి నారాయణ గారు, ప్రెసిడెంట్ రమేష్ గారు, మిగతా మరి వాసవి నాయకులందరూ పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడికి ఆహ్వానించినటువంటి నర్సీపట్నం వాసవి క్లబ్ కు నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని వాసవి క్లబ్లకి అధిపతి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, సుమారు లక్ష మంది మెంబర్స్ గల మహోన్నతమైనటువంటి కోట్లాది రూపాయలు దాన ధర్మాలు చేసేటటువంటిది, విరాళ రూపంలో చేసేది, సేవా కార్యక్రమాలు చేసేటటువంటి మహోన్నతమైన సంస్థకి అధిపతి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ శ్రీ ఇరుకుల రామకృష్ణ గారు. సుమారు వెయ్యి క్లబ్బులు ఉంటే సంవత్సరం మొత్తం మీద మహా అయితే ఆయనకి వంద నూట యాభై క్లబ్బుల కంటే చూడడానికి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు మన నర్సీపట్నం వాసవి క్లబ్ని గుడ్ will visit చూడడానికి, అలాగే వనితా క్లబ్ను కూడా చూడడానికి నర్సీపట్నం రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా నర్సీపట్నంలో డొక్కా సీతమ్మ గారి విగ్రహావిష్కరణ, వృద్ధులకి పెన్షన్లు, పేద విద్యార్థికి ల్యాప్టాప్, అలాగే కొంతమంది చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్స్, తర్వాత మన ప్రముఖ నర్సీపట్నం అయ్యప్ప దేవాలయానికి డెవలప్మెంట్ నిమిత్తం యాభై ఒక్క వెయ్యి నూట పదకొండు రూపాయలు విరాళంగా కూడా ఆయన సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాలు ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాం. నమస్కారం.